ఐదే ఐదు నిమిషాల్లో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ravvadosa ఎలా అంటారా? ముందుగా ఒక గిన్నెలోకి కప్పున్నర గోధుమ నూకను తీసుకున్నాను. ఒక కప్పు చిక్కటి పెరుగు తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. దీనిలో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. గోధుమ నూక నానుతుంది కదండి, ఈ క్రమంలో దీనిలోకి తగినన్ని నీళ్లు వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత పిండిని దోశలాగా వేసుకోవాలి. పైన నూనె గాని నెయ్యి గాని అప్లై చేయాలి. బాగా కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇది తీసిన తర్వాత dosa ప్యాన్ మీదే కొంచెం వాటర్ చిమ్ముకుని ఆనియన్ dosa కూడా వేసుకున్నానండి. ఈ ప్రాసెస్ లో ఒకసారి ట్రై చేసి చూడండి, నోట్లో పెట్టుకుంటే వెన్నెల కరిగిపోతుంది అనమాట dosa. అప్పటికప్పుడు టిఫిన్ చేసుకోవాలన్నా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye bye.